ఫ్రెండ్స్, రియాంశిక పడుకునింది. వసతి రూముల్లో నిద్రపోతున్నాము మేము. ఆడ చూడండి మా అమ్మ ఎట్లా కూర్చుందో టవల్ కప్పుకొని. ఆయన మా నాయన చూడండి ఎట్లా కూర్చున్నాడు. తిరుమలకి వచ్చినప్పుడు రూమ్స్ తీసుకుంటారా? ఇలాగే రెస్ట్ రూముల్లో రెస్ట్ తీసుకునేసి వెళ్ళిపోతారా లాకర్స్ తీసుకొని? ఇవైతే లాకర్స్, మేము తీసుకున్న లాకర్ వచ్చేసి ఇది. సామాన్లు ఇవి కాక లోపల ఇంకా ఉన్నాయి. ఫ్రెండ్స్, మీరు తిరుమలకి వచ్చినప్పుడు ఏమేమి ఎలా ఎలా చేస్తారో చెప్పండి. మావైతే పుట్టు వెంట్రుకలు తీయడము, దేవుని దర్శనం చేసుకోవడము అంతా అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు నైట్లో 2:13లో ఈ టైం నిద్ర లేకపోయేసరికి ఈ వీడియో తీస్తున్నాను. మీరు తిరుమలకి వచ్చినప్పుడు నిద్ర ఎక్కువ మేల్కొని ఉంటారా? కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి పెట్టండి. అలాగే నా ఛానల్ నచ్చితే లైక్ చేసుకోండి, షేర్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.